తారీఖున ఆర్డీఓ గారు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది.
అన్న
వరంగల్ కలెక్టర్ గారి సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఆ ఫోర్జరీ తోటి ఫేక్ అపాయింట్మెంట్స్ ఇస్తున్నట్టు వాట్సాప్ లో ఏదో సర్క్యులేట్ అవుతుంది అని చెప్పి మనకి పిటిషన్ ఇస్తే, ఆ పిటిషన్ మీద ఇమీడియట్ ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
అన్న జరగరా కూర్చో అడ్డం సార్ వాళ్ళు.
అందులో భాగంగా ఈ రోజు ఉదయం మంద కళ్యాణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఏంటంటే ఇతని తండ్రి గతంలో ఈ పబ్లిక్ హెల్త్ జవాన్ ఉద్యోగం చేసేవాడు. అతను అనారోగ్యంతో చనిపోవటం వల్ల అతని కొడుకు అయిన ఈ మంద కళ్యాణ్కి జాబ్ ఇవ్వటం జరిగింది. ఇతను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అందులో జాబ్ చేస్తూ కొద్దిగా చెడు అలవాట్లకి, ఆ చెడు వ్యసనాలకి బానిసయి ఈ డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేయటం, దాంతో ఆ డబ్బులు సరిపోక ఆ ఉద్యోగం మానేసి ఈజీ మనీ సంపాదించాలనే ఉద్దేశంతో అతని ఫ్రెండ్స్ని, అతని బంధువుల్లో ఉన్న వాళ్ళని, అమాయకుల్ని, ఉద్యోగం లేని వాళ్ళని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఒక్కొక్కరి దగ్గర twenty five to fifty thousand వరకు తీసుకోవడం జరిగింది. ఇట్లా టోటల్ గా ఒక నలభై మంది దగ్గర సిక్స్టీన్ ల్యాక్స్ ఫోర్టీన్ థౌసండ్ వసూలు చేసిండు. వసూలు చేసి వీళ్ళకి ఈ కలెక్టర్ గారి ఫోర్జరీ సిగ్నేచర్ తోటి వీళ్ళకి ఫేక్ అపాయింట్మెంట్స్, అదేవిధంగా వీళ్ళని నమ్మేయటం కోసం వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తో పాటు వాళ్ళ సర్వీస్ బుక్స్ కూడా తయారు చేసి వీళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇతనికి ఇవన్నీ తయారు చేయడానికి కూరపాటి భవ్యకిరణ్ మరియు మంద వంశీ హెల్ప్ తీసుకోవటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఈ మంద కళ్యాణ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్. ఇప్పుడు ప్రజెంట్ కార్ డ్రైవరు, అదేవిధంగా రామన్నపేట వరంగల్లో ఉంటాడు. మిగతా ఇద్దరు కూరపాటి భవ్యకిరణ్, మంద వంశీ, వీళ్ళని ఇంకా యెట్ టు బి అరెస్టెడ్, వీళ్ళని అరెస్ట్ చేస్తారు. వీళ్ళదే ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన వ్యక్తి దగ్గర నుంచి ఒక థర్టీ నైన్ సర్వీస్ బుక్స్ ఏదైతే ఈ ఫేక్ బుక్స్ తయారు చేసి అవి, అదేవిధంగా twenty three fake appointment orders, ఆ లెటర్స్, అదేవిధంగా ఈ డబ్బులతోటి అతను పర్చేజ్ చేసిన ఒక ప్యాషన్ ప్లస్ బైక్ ఒకటి సీజ్ చేసిన, అదేవిధంగా I ten car ఒకటి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కలర్ టీవీ, ఈ శాంసంగ్ సెల్ ఫోన్ ఒకటి సీజ్ చేయడం జరిగింది. మరి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఆ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు మహేందర్, అదేవిధంగా పని వాళ్ళ యొక్క టీము ఇమీడియట్ గా యాక్షన్ చేసి ఇది అచీవ్మెంట్ చేయడం జరిగింది. దీనికి మా డీసీపీ గారు, ఎస్పీ గారు కూడా thank you.